చెప్తా ఎందుకు నాగార్జున ఇట్లా చేస్తాడు అంకుల్ వచ్చి ఇచ్చి అన్నానో చెప్తా. 50 డేస్ అయింది బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి వాళ్ళకి. మీరు ఏం రేటింగ్ ఇస్తారు 50 రోజుల్లో బిగ్ బాస్కి? హిట్, యావరేజ్, ఫ్లాప్, ఈ మూడిట్లో ఒకటి చెప్పండి. 50 రోజుల్లో బిగ్ బాస్ సినిమాని మీరు ఏ లెక్కలో కొలుస్తారు? ఫ్లాపు, యావరేజ్, హిట్, ఈ మూడిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ స్టార్టింగే దివ్వెల మాధురి వర్సెస్ సాయి శ్రీనివాస్ని చూపించారు. నిజానికి నాగార్జున వచ్చినప్పుడు సాటర్డేస్ ఎపిసోడ్ను కొంచెం చూపిస్తారు కానీ మరీ ఎక్కువసేపు చూపించారు. అంటే సాయి శ్రీనివాస్ వర్సెస్ అంటే దివ్వెల మాధురి అనేది బాగా చూపించారు. మధ్యలో రమ్య మాట్లాడడం గురించి, దానికి సాయి శ్రీనివాస్ కొంచెం దివ్వెల మాధురిని క్వశ్చన్ చేసే వ్యవహారం గురించి, అంటే రమ్య కరెక్ట్గా చెప్పలేదు సాయి శ్రీనివాస్ కనిపించింది. రమ్య తప్పు కనిపించింది నాకు దివ్వెల మాధురి కన్నా లేకపోతే అతని కన్నా. తర్వాత ఏదో కారుకి సంబంధించిన టాస్క్ ఏదో పెట్టారు. తర్వాత నాగార్జున ఎంట్రీ ఇచ్చాడు. బోర్డ్స్ ఇచ్చి ఎవరెవరు మెడలో ఎవరు వేస్తారనే బోర్డ్స్ వేసిన దాంట్లో రమ్యకి మ్యానిపులేటర్ పడింది, ఫేక్ బాండ్స్ అని రమ్య వచ్చి మాధురికి వేసింది. ఇట్లా అంటే బాండ్స్ విషయంలో బాగా మంచి క్లారిటీ ఇచ్చినట్టు అనిపించింది. తనూజ అండ్ మాధురి చాలా స్ట్రాంగ్ బాండ్లో ఉన్నారు. ఫస్ట్లో బాండ్స్ గురించి నెగిటివ్గా మాడిన మాధురి ఇంట్లో బాండ్స్ లేకపోతే వర్కౌట్ అవుతుంది నాకు కూడా అర్థమైంది, సారీ అని చెప్పి తనూజతో బాండ్ పెట్టుకుంది. ఓట్స్ కోసమే పెట్టుకుంది అని చాలామంది అంటూ ఉంటారు, చూడడానికి కూడా అట్లాగే అనిపిస్తుంది. లేదు నిజంగానే బాండ్ ఉంటే కూడా సంతోషం, మంచిదే. అయితే రమ్య అనుకోకుండా అటు తిరిగి ఇటు తిరిగి ఇరుక్కుపోయిందని చెప్పాలి హౌస్లో. ఎనీవే రేపు వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళు తను పెద్ద ఫీల్ అవ్వాల్సిన పని లేదు. మనం వీడియో చేసే టైంకి అంటే షూటింగ్ జరిగిపోయి కంప్లీట్ అయిపోయి ఉంటే ఇంకా రేపు వద్దులే, సో కంప్లీట్ అవుతుంది. సో ఇక్కడ ఇమ్మెచ్యూర్ అని చెప్పి డీమన్ పవన్ పవన్ కళ్యాణ్కి వేయడం, పవన్ కళ్యాణ్ ఒక రకంగా డీమన్ పవన్ ఎక్స్పోజ్ చేశాడు అనిపించింది. చాలా మంచి పాయింట్స్ తీసుకొచ్చి అప్పట్లో నేనేం వెన్నుపోటు పడవలేదు, ఇప్పుడు మళ్ళీ అతను నా గురించి ఇట్లా అపార్థం చేసుకున్నాడు అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, పవన్ కళ్యాణ్ దాని మీద మాట్లాడడం కానీ, ఇవన్నీ చాలా మంచి పాయింట్స్ని తీసుకున్నారు అన్నట్టు అనిపించింది. అండ్ మంచి కాన్సెప్ట్ని తీసుకున్నారు బిగ్ బాస్ టీం కూడా. ఏది ఇమాన్యుయల్ స్లిప్ ఇవ్వడం, నామినేషన్ స్లిప్, కళ్యాణ్ తనూజ నామినేట్ చేస్తానని తీసుకోవడం, చేయకపోవడం, ఇదంతా కూడా చాలా క్లియర్గా చూపించారు. బట్ అల్టిమేట్గా కళ్యాణ్ ఇమాన్యుయల్ ఎక్స్పోజ్ చేయాల్సింది మానేసి డీమన్ పవన్ అవకాశం వచ్చినప్పుడు తన ఫ్రెండ్ అయినా సరే పవన్ కళ్యాణ్ ఎక్స్పోజ్ చేశాడు. కానీ పవన్ కళ్యాణ్ భయపడుతూ సేఫ్ గేమ్ ఆడి ఇమాన్యుయల్ ఎక్స్పోజ్ చేయలేదు. అంటే ఇమాన్యుయల్ చాలా క్లియర్గా తనూజాని బయటికి పంపించాలనే ఉద్దేశంతోనే నామినేషన్స్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చాడు తెర మీదకి అనేది క్లియర్ కట్గా అర్థమైంది. బట్ దాన్ని పక్కన పెట్టేసే ప్రయత్నం చేశారు. ఇక అసలు విషయానికి వద్దాం. రీతు ఫౌల్ మౌథెడ్ అని చెప్పి ఒక అంటే పిచ్చి మాటలు మాట్లాడే వ్యక్తి అని చెప్పి తీసుకొచ్చి ఆ బోర్డు వేసింది. రీజన్స్ ఏం చెప్పిందంటే, గొడవ మధ్యలో నా జుట్టు పట్టుకుని నేలకేసి కొడతానని బెదిరించింది, నీ నోరంత చెత్త నోరు ఎక్కడా లేదని చెప్పి మాట్లాడింది రీతు అని చెప్పారు. నాగార్జున కూడా ఎవరెవరు ఏం మాట్లాడే వీడియో ప్లే చేశారు. బట్ జుట్టు పట్టుకుని నేలకేసి కొడతానది ప్లే చేయలేదు, లైవ్లో వచ్చింది, ఎపిసోడ్లో కూడా వచ్చినట్టుంది.
అక్కడ రీతుని ఇట్లా కాదమ్మా నువ్వు కూడా రైజ్ చేసే వాయిస్ అని చెప్పారు. మాధురిని అసలు ఏమనలేదప్పా, మీరు అలాంటి భాష మాట్లాడడం ఇంట్లో కరెక్ట్ కాదు అన్నారు. అండ్ ఇంకొకటి ఏంటి తెలుసా, ఎంత వరస్ట్ అంటే మీరు ఏమైనా బయట చూసుకోండి ఇక్కడ కాదంట. అంటే బయట ఒక మనిషి ఇంకో మనిషిని వైలెంట్గా ట్రీట్ చేయడాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారా నాగార్జున కానీ బిగ్ బాస్ మేనేజ్మెంట్ కానీ? చిచ్చి అనిపించింది నాకైతే. డెఫినెట్లీ చాలా రాంగ్ పోర్ట్రే లేదు. బిగ్ బాస్ షోకే కళంకం. బిగ్ బాస్ హోల్ పాయింట్ ఏంటి, నేను చాలాసార్లు చెప్పాను, బిగ్ బాస్ హౌస్ యొక్క హోల్ పాయింట్ ఏంటంటే it's a replica of society. Different age groups పీపుల్ని, డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చిన పీపుల్ని ఎందుకు పెడతారంటే అక్కడ మన సొసైటీని అది రిసెంబుల్ చేస్తుంది, రిప్రజెంట్ చేస్తుంది ఒక రకంగా. సో అక్కడ ప్రవర్తన, బయట ప్రవర్తన, బయట ప్రవర్తనలో నుంచి ఒక్కడ వచ్చిన వాళ్ళు ఏమైనా తప్పుగా ప్రవర్తిస్తే ఆ ప్రవర్తనని మార్చి బయటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు సరిగ్గా ప్రవర్తించేలాగా చేయాల్సినటువంటి ఒక ఇన్ఫ్లుయెన్షియల్ గేమ్ షో, ఒక రీజనబుల్ గేమ్ షో. ఇది కాదు మేము ఓన్లీ డబ్బు కోసమే చేస్తున్నాం, టీఆర్పీ కోసమే చేస్తాం అంటారా? ఆ మాట ఓపెన్గా చెప్పేసేయండి, సిగ్గులేని ఎదవలని మేము కూడా వదిలేస్తాం. బిగ్ బాస్ మేనేజ్మెంట్ అంటున్నాను నేను ఈ మాట, ఎందుకంటే ఇన్పుట్స్ ఇచ్చేదంతా నాగార్జున బిగ్ బాస్ మేనేజ్మెంట్. మీరు అబ్జర్వ్ చేయండి, నేను నా మోస్ట్ క్లోజ్ పర్సన్ కూడా చెప్తూ ఉంటా, తను కూడా చూసినప్పుడు చెప్పింది నాకు, నాగార్జున మీరు జాగ్రత్తగా వీకెండ్స్ అబ్జర్వ్ చేస్తే తల ఇట్లా కిందకు దించుకుని ఉంటాడు, వెనక నుంచి ప్రాంప్ట్స్ వస్తుంటాయి చాలా క్లియర్గా. అన్నిసార్లు కాదు కానీ నాగార్జున ఒక 100 సార్లు మాట్లాడితే ఈజీగా 40 to 50 times కనిపించేస్తుంది మనకి. తడబడుతూ మాట్లాడతాడు, వెనకాల ఏదో ప్రాంప్ట్ వచ్చిందో అర్థమైపోద్ది. మీరు అసలు అబ్జర్వ్ చేయండి, గ్యారెంటీ తెలిసిపోద్ది. సో ఇక్కడ నాగార్జున కానీ వీళ్ళందరూ కూడా, సల్మాన్ ఖాన్ అయినా మోహన్ లాల్ అయినా, వీళ్ళు ఎపిసోడ్ మొత్తం చూస్తారు కూర్చుని వీక్ అంతా. నేను అనుకోను, వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్స్లో వాళ్ళు ఉంటారు కాబట్టి చూస్తారని నేనైతే నమ్మను. బట్ సో కాబట్టి వెనక నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మొత్తం మేనేజ్మెంట్కి వెళ్తుంది, బిగ్ బాస్ మేనేజ్మెంట్కి 90% ఎంతో కొంత 70% బాధ్యత బిగ్ బాస్ మేనేజ్మెంట్కి వెళ్తుంది. ఒక వ్యక్తి, ఆడ వ్యక్తి అయినా మగ వ్యక్తి అయినా, ఇంకో వ్యక్తిని మాధురి రీతునన్నా రీతు మాధురి అన్నా కూడా ఇదే వర్తిస్తుంది. జుట్టు పట్టుకుని నేలకేసి బండకేసి కొడతాను అనే మాట మాట్లాడడం అనేది ఎంత వైలెంట్ నేచర్ మాట. అంటే రేపు పొద్దున్న కొడితే కూడా బయటికి వెళ్ళి కొట్టుకోండి, మీరు ఇక్కడ కాదని చెప్పి పంపించేస్తారు, అంతేనా? బాధ్యత లేదా? ఒక సొసైటీని రెప్లికాగా తీసుకొచ్చినటువంటి ఆ బిగ్ బాస్ హౌస్లో బిహేవియర్ని సరి చేయాల్సినటువంటి బాధ్యత లేదా? అమ్మా మాధురి నువ్వు అట్లా మాట్లాడకూడదమ్మా అని చెప్పి నాగార్జున అంటే చాలా కూల్గా సంజనాని అయితే ఏకి ఏకి అవతల పడేసాడు. డెఫినెట్లీ ఏకాలి సంజనాని ఇంకా దారుణంగా తిట్టినా కూడా నేను సంతోషపడతా, ఇంకా పిచ్చదిట్లు తిట్టినా సరే నాగార్జున నేను సంతోషపడతా. అక్కడ గురించి నా ప్రాబ్లం కాదు. సంజన మీద ఆ లెవెల్లో ఫైర్ అయినప్పుడు ఏది దేనికోసం, ఈ చెత్తబుట్టకు సంబంధించిన థింగ్ కావచ్చు, అండ్ దివ్యాని రోడ్ రోలర్ అన్న నేను మన వీడియోస్లో కూడా చెప్పాను, రోడ్ రోలర్ టాపిక్ కనుక వీకెండ్లో నాగార్జున తీసుకొచ్చి సంజన తిట్లు తిట్టకపోతే మనమే సీరియస్ అవుతాం బిగ్ బాస్ మేనేజ్మెంట్ మీద అని చెప్పాను. మనలాంటి చాలామంది యూట్యూబర్స్ కూడా మాట్లాడారు. డెఫినెట్లీ అది చూపించారు, మెచ్చుకోవాలి. బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఆ విషయంలో మెచ్చుకుంటాం. సంజన అట్లా మాట్లాడడం తప్పు, దివ్య చేసిన తప్పు కూడా చూపించారు, దివ్య సారీ చెప్పింది, సంజన కూడా సారీ చెప్పింది. అట్లా జరగాలి మొత్తం వ్యవహారం. అసలు సారీ చెప్పించలేదు, ఏం చెప్పించలేదు, అసలు ఎట్లా మాట్లాడతారు అట్లాగా? జుట్టు పట్టుకుని నేలకేసి కొడతా అనేది ఒక వైలెంట్ నేచర్ని క్లియర్గా చూపిస్తుంది. ఒక అసలు బయట మన లా ప్రకారం దాన్ని మాట్లాడుకుంటే దాన్ని థ్రెట్ టు మర్డర్ అంటారు దాన్ని. మర్డర్ చేస్తే నేను కాసేపట్లో చంపేయబోతున్నానని చెప్పి థ్రెట్ ఇవ్వడం చాలా పెద్ద క్రైమ్ అవుతుంది అది బయట అట్లా మాట్లాడితే ఒక మనిషి ఇంకో మనిషితో. దాన్ని కూడా అడ్రస్ చేయడంలో బిగ్ బాస్ మేనేజ్మెంట్ కానీ నాగార్జున కానీ ఫెయిల్ అవ్వడం అనేది సరే, వెనకాల ఏదో ప్రాంప్ట్ చెప్పారు, ఆయనకి ఏం తెలియదు. కానీ జుట్టు పట్టుకుని నేలకేస్తే కొడతాను అని మాధురి అందని రీతు క్లియర్గా చెప్తుంది, మాధురి కూడా ఒప్పుకుంది అక్కడ. మిగతా పక్కన ప్రాంప్ట్ బిగ్ బాస్ మేనేజ్మెంట్ పక్కన పెట్టండి. నాగార్జున బుర్రకేమైంది? ఆ మాత్రం అంత సీనియర్ పర్సన్, అంత మెచ్యూర్డ్ పర్సన్, చాలా విషయాల్లో ఎంతో నిష్ణాతుడైనటువంటి వ్యక్తి, సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి కనీసం దాని మీద అదే నిజంగా అట్లా అందా అని చెప్పి కావాలంటే పాజ్ చేయండి, కాసేపు ఎడిటింగ్లు తీసేసుకోండి, పాజ్ చేసి ఏంటి ఏముంది, అవునా అట్లా అందా, ఆ వీడియో ప్లే చేయండి. నువ్వు నీ నోట్లో నోరు పెడితే వీడియో ప్లే చేయడం ఎందుకు? సరే ప్లే చేశారు, రీతుని తిట్టారు, రీతు అట్లా మాట్లాడకూడదు కరెక్టే. అవతల నుంచి మాధురి కూడా చెత్త, నీ అంత చెత్త లేదు ఇంట్లో ఏదేదో అన్నారు కరెక్టే, అవన్నీ తప్పే, ఒకరికొకరు సారీ చెప్పుకోవాల్సిన విషయాలే. కానీ ఒక జుట్టు పట్టుకుని నేలకేసి కొడతాను వీడియోే ప్లే చేయలేదు. కావాలని మాధురిని తప్పించడానికి అట్లా చేసినట్టు చాలా క్లియర్గా అనిపించింది, చాలా వరస్ట్గా అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ నాకు అనిపించింది తనూజాని రాముకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అందులో నాకేమనిపించింది అంటే అది రాము అట్లా మధ్యలో వచ్చి కూర్చోవడం కానీ, తనూజ అవి తీసుకెళ్ళిపోవడం వేరే వాళ్ళతో పాటు వెళ్ళిపోవడం అనేది కానీ రాముకి ఇబ్బంది లేదేమో కానీ నిజంగా అదొక ర్యాష్ యాటిట్యూడ్, సరైనటువంటి పద్ధతి కాదు. కానీ హౌస్లో ఇంకా చాలా విషయాలు జరిగినా కూడా తనూజాని ఏదో రెండు మాటలు మేము అనేసాము అని చూపించుకోవడానికి ఆ పర్టికులర్ ఎపిసోడ్ని పట్టుకొచ్చారేమో అన్నట్టు అనిపించింది. సంజనాని దాదాపు 20 మినిట్స్ వరకు ఫుల్ నాగార్జున ఇచ్చి పారేశాడు. నాకైతే బాగా నచ్చింది. సంజన చేసే ప్రతి దరిద్రాన్ని తీసుకొచ్చి దొంగతనం గురించి ఒప్పుకోవు, దివ్యాని ఏమంటారు రోడ్డు రోలర్ అంటావు, ఇట్లా చేయి చూపిస్తావు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తావు, చెత్త తీసుకొచ్చి దివ్య ఒక టార్గెట్గా పెట్టుకుని చెత్త అక్కడ పెడతావు, క్యాప్టెన్స్ తీయమన్నా కూడా తీయమని చెప్పి ఫుల్ డబ్బులు పెట్టాడు. అదైతే నాకు బాగా నచ్చింది. Everything is appreciable. But particular ఇది మాత్రం ఒక వైలెన్స్ నేచర్ని చాలా దారుణంగా అన్నటువంటి మాట నాది ఎవరన్నా సరే ఇదే మాట రీతు మాదిరినన్నా సరే ఇంకోళ్ళు ఇంకొకళ్ళు అన్నా సరే వర్తిస్తుంది ఇది చెప్పిందంతా కూడా. సో ఇది నాకు ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత అనిపించింది. మీకు ఈ ఎపిసోడ్ చూసాక ఏమనిపించింది అంటే ఎస్పెషల్లీ ఈ రీతు అండ్ మాధురి కాన్వర్సేషన్, జుట్టు పట్టుకుని నేలకేసి కొడతా బండకేసి కొడతా అన్నటువంటి ఆ వ్యాఖ్యల్ని మనం ఎట్లా చూడాలి ఏంటి, మీకేమనిపించింది కామెంట్ చేయండి.